Hi everyone, అందరు పండగ ఎలా జరుపుకున్నారు? నేను పర్లేదు, బాగానే జరుపుకున్నాను. కానీ ఒకటి పండగ అంటేనే మీకు అందరికీ తెలిసిందే, మా అమ్మ గుర్తొస్తుంది. కనుమ రోజు మా అమ్మ చనిపోయింది. సో ఆ రోజే కనుమ పడింది, ఆ రోజే మా అమ్మది కూడా పూజ పెట్టుకున్నాము. సో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చనిపోయిన వాళ్ళు వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండి పెట్టాలి కదా ఆ రోజు. సో మా ఇంట్లో చికెను, మటను, ఫిష్, వెజ్లో కూడా రకాలు చేసాము. సో ఈ వీడియో మా అమ్మ పూజ వీడియో మీతో కూడా షేర్ చేసుకోవాలని నేను వీడియో తీసాను. సో ఆ రోజు మార్నింగే వంటలన్నీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసాము. ఎవ్రీ ఇయర్ మా మేనత్త వస్తుంది భోజనంకి, ఇక్కడే ఉంటుంది అనమాట మా ఊర్లోనే. తప్పకుండా తనకి భోజనం పిలిచి సారీ అది పెట్టి పంపిస్తుంది మా వదిన. సో మధ్యలో మీకు కోడి కూత వినిపిస్తుంది, డిస్టర్బెన్స్ ఇక్కడ ఉంది నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, కానీ వీడియో లేట్ అయిపోతుంది పెట్టడం అని చెప్పేసి నేను ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాను. సో పూజ చేసుకునేటప్పుడు మా అమ్మకు వడ్డించేటప్పుడు నిజంగా నేను మాటల్లో చెప్పలేను, చాలా బాధ వేసింది. మా మేనకోడలు అయితే ముగ్గేసేసి రెడీ పెట్టేసింది. ఇంకా నేను ఆకు వేసి వడ్డించాను. ఇలా వడ్డించేటప్పుడైతే నా కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. మా అమ్మ ఎందుకంటే వెళ్ళే ముందు వరకు తినడానికి చాలా ఇబ్బంది పడింది. తనకి చాలా ఇష్టము నాన్ వెజ్ అంటే, బట్ తినలేకపోయింది. తినమ్మా అని చెప్పి పెట్టి అనుకుంటే పెట్టాను. నిజంగా ఇప్పుడు కూడా చెప్తుంటే నాకు చాలా బాధేస్తుంది. సో అలా అన్ని రకాలు పెట్టి అమ్మ తిను అనేసరికి ఆ బాధ నేను చెప్పలేను. నిజంగానే మా అమ్మ దగ్గర ఉంటే నోటి దగ్గర పెట్టి తినిపించాలనిపించింది.
ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది, అందుకే
నా వాయిస్ బాగాలేదు, ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. ఇలా అన్ని రకాలు పెట్టి ఒకసారి ఆ సారీ నేనే తీసుకొచ్చాను మా అమ్మ దగ్గర పెడదామని. పూలు పళ్ళు అలా పెట్టి పూజ అయితే చేసుకున్నాము. నాకు ఇదే ఫస్ట్ టైము. సో మా అమ్మ పూజకనే నేను పండగకి వచ్చాను, లేకపోతే అసలు పండగ అంటే నాకు అంత ఇంట్రెస్ట్ పోయింది. మా అమ్మ ఎప్పుడైతే పండగ టైంలో చనిపోయిందో అప్పటి నుంచి నాకు పండగ ఎక్కడున్నా సరే ఇంకా అక్కడ ఉంటే ఇంక ఏడ్చుకుని ఉండేదాన్ని హైదరాబాద్లో. ఊర్లో కాబట్టి కొంచెం మా వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి
కొంచెం ఫ్రీగా అనిపించింది. ఇంకా నేను పూజ చేసుకున్నాక మా వదిన కూడా వచ్చి పూజ చేసి హారతి ఇచ్చింది. ఇంకా అందరం నీలధారణ చేసి దండం పెట్టుకున్నాము. సో అలా మా అమ్మ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నేనైతే నిజంగా నాకు ఏదోలా అనిపించింది ఆ కొద్దిసేపు,
చాలా అన్కంఫర్టబుల్గా అనిపించింది. నేను వీడియో కూడా మొత్తం తీయలేకపోయాను.
ఇంకా అందరూ దండం పెట్టుకున్నాక ఆ రూమ్ నుంచి కొద్దిసేపు బయటికి వెళ్ళిపోయాము. తర్వాత మా మేనత్త ఊర్లోనే ఉంటుంది. సో ప్రతి కనుమకి మా వదిన భోజనంకి పిలుస్తుంది అనమాట. తను వచ్చింది, ఇంకా అందరం కలిసి భోజనం చేసాము. చివరికి ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నాను, అమ్మలేని పుట్టిల్లు పుట్టిల్లే కాదండి, అమ్మలేని పండగ అసలు పండగే కాదు. ఆ ఇంట్లో అమ్మ ఉంటే అది చిన్న పండగైనా సరే ఎంతో హడావిడిగా ఉంటుంది. ఎందుకంటే నేను ఏం చెప్పలేను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye all.